ఏ హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ కుమార్ దొమ్మాట. జై గణేష. ఈరోజు ఈ వీడియో దేనికోసం అంటే ఆ గణేషుని అయితే చూపించడానికి వచ్చినాం మనము. సో వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఇక్కడ ఏంటంటే ఇది సోమశేఖర్ రెడ్డి అన్న గణేష్ ఇది, అంటే యువసేన యూత్ వారి గణేష్ ఇది. చాలా అంటే గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ పెడుతుంటారు ఇదే ప్లేస్లో. సో ఇక్కడ మీకు వీడియోలో మాత్రం పూర్తిగా చూపిస్తా. ఇక్కడ ఏంటంటే గణేషుని అయితే చాలా ఇయర్స్ నుంచి పెడుతుంటారు సోమశేఖర్ రెడ్డి అనేది. ఇది లొకేషన్ ఎక్కడ అంటే మనకు ఈసీఐఎల్ కుషాయిగూడ మధ్యలో సాయి సుధీర్ కాలేజ్ దగ్గరలో ఆ లైన్లో వస్తుంది గణేష్. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ఎంట్రన్స్. ఎంట్రన్స్లో మనకు యూత్ నేమ్ అయితే వచ్చేసింది ఇక్కడ చూడండి, యువసేన యూత్ వారి గణేష్ ఇది. సో యువసేన, మనం లోపలికైతే వెళ్దాం. లోపలినట్టయితే లోపల మొత్తం మనకైతే టెంపుల్ లుక్ ఉంది. టోటల్గా చూడండి, టోటల్గా మనకైతే టెంపుల్ లుక్ అవుతుంది. సో వచ్చిన భక్తులందరూ కనుక కూర్చోవడానికి చాలా స్పేసియస్గా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఇక్కడే గణేష్ అయితే పెడుతుంటారు. సో ఇక్కడ చూడండి, కంప్లీట్ ఇది టెంపుల్ లుక్ ఉంది. ఇది రామ మందిర్ టైప్ అయితే వచ్చేసింది ఈసారి. రామ మందిర్ టైప్ అయితే మనకు టెంపుల్ లుక్ వచ్చేసింది ఇక్కడ. సో ఎంట్రన్సీలో చూడండి, మనకు లాస్ట్ టైం ఇక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుండే. ఈసారి బాలరాముడు అంటే అయోధ్య వచ్చింది. అండ్ దీని పక్కన చూసుకున్నట్టయితే శివుడు కూడా వచ్చేసింది ఇక్కడ. సో శివుని విగ్రహం అయితే ఇక్కడ పెట్టడం జరిగింది చూడండి. అండ్ మందిర్ అయితే చాలా బాగుంది, ఇది సేమ్ రామ మందిర్ టైప్ అయితే వచ్చేసింది. సో ఇక్కడ చూడండి, మనకేంటంటే ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఒక లక్కీ డ్రా అనేది పెడుతుంటారు. సో ఈసారి కూడా లక్కీ డ్రా పెట్టారు. లాస్ట్ టైం కూడా బండి అయితే పెట్టడం జరిగింది లక్కీ డ్రాలో. ఈసారి కూడా లక్కీ డ్రాలో బండి పెట్టారు చూడండి, యాక్టివా బండి. So colour white colour white colour Activa బండి అయితే సో చూడండి, మీరు కనుక ఎవరైనా లక్కీ డ్రాలో వేయాలనుకుంటే హండ్రెడ్ రూపీస్ ఒక టికెట్ లక్కీ డ్రా వేయండి. అండ్ గణేష్ తీసే రోజైతే మనకు అనౌన్స్మెంట్ చేస్తారు. అండ్ టెంపుల్ లోపలికైతే వెళ్దాం మనము. సో విగ్రహం ఎట్లా ఉందనేది మీకు ఈ వీడియోలో చూపిస్తా. ఎంట్రీలో చూడండి, మంచిగా గ్రీన్గా ఫుల్ గ్రీన్ అయితే వచ్చేసింది. అండ్ లోపలికి వెళ్తున్నాం మనం. సో లోపల చూడండి, కంప్లీట్ ఇది స్టోన్స్తో కట్టినట్టయితే మనకు కనిపిస్తుంది. సో లోపల చూడండి, అయితే టోటల్గా మనకు గ్రీన్ వచ్చేసింది, పిస్తా గ్రీన్ పిస్తా గ్రీన్ టైప్ అయితే వచ్చేసింది. సో దాంట్లో మనకు లైట్ బ్లూ అంటే నీలి రంగు కలర్ అంటారు కదా, ఆ టైప్లో అయితే గణేష్ విగ్రహం ఉంది. సో చాలా చాలా నీట్గా ఉంది విగ్రహం, చాలా యూనిక్గా ఉంది. సో ఇది ఏంటంటే ఐస్ ఒకటి బ్లింక్ అవ్వడం జరుగుతుంది గణేష్లో special. Last year eyes and ear రెండు మూమెంట్ ఉంటుండే.
ఈరోజు మాత్రం ఐస్ ఒకటే బ్లింక్ అవ్వడం జరుగుతుంది ఈ ఇయర్. సో ఇదేంటంటే బాలాపూర్ గణేష్, ఇది as it is Balapur Ganesh type అయితే ఉన్నది. ఇక్కడ చూడండి, గణేష్ కూర్చున్నదైతే ఇది సోఫా టైప్ అన్నట్టు. ఇది ఇక్కడ హ్యాండ్ పెట్టారు కదా, ఇది సోఫా టైపు. సో సోఫా ఉంటే నార్మల్ లుక్ ఉంటుందని చెప్పేసి దానికైతే మనము ఆ లయన్ది హెడ్ అయితే పెట్టించి డిజైన్ చేయించారు. సో చాలా యూనిక్గా ఉంది ఇది చూడ్డానికి కూడా. గణేష్ కలర్ కానీ అంటే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి గణేష్కి అయితే సో చాలా ఆపోజిట్లో ఉండి గణేష్ అయితే నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఇవి అయితే లక్కీ డ్రా టోకెన్స్ ఇవి. సో మీరు కనుక ఎవరైనా లక్కీ డ్రాలో లక్కీ డ్రా వేయాలి అనుకుంటే కనుక ఇక్కడ రావచ్చు, వచ్చి లక్కీ డ్రా వేయండి. హండ్రెడ్ రూపీస్ ఒక token. So last time last Ganesh తీసే రోజు అయితే మనకు లక్కీ డ్రాలో ఒక చీటీ తీపిచ్చి వస్తుందో వాళ్ళకి ఆ వెహికల్ అయితే ఇచ్చేస్తారు. సో ఇక్కడ చూడండి, గణేష్ అయితే చాలా నీట్గా వచ్చింది ఈసారి.
ఫ్రెండ్స్, గణేష్ అయితే చూశారు కదా మీరు. ఇలాంటి వీడియోలు మీకోసం మళ్ళీ పెడుతుంటా. Please subscribe, share and like, comment. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకోసం ఇంకెన్నో పెడుతుంటా. సో గణేష్ చూశారు కదా, సోమశేఖర్ రెడ్డి అన్న వాళ్ళది యువసేన youth వారి గణేష్ అయితే మనం చూపించడం జరిగింది.